అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మళ్ళీ మీ సాయం కోరడం జరుగుతుంది. మళ్ళీ మీరు వారికి సాయం కూడా చేస్తారు. మీది చాలా పెద్ద మనసు. ఇక మీకు అంతా శుభమే కలుగుతుంది. కోరుకున్న వ్యక్తితో వివాహం అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న విజయాన్ని కూడా సాధిస్తారు. సోమరితనం ఉన్న వారిని దూరంగా ఉంచాలి. పనితీరులో కార్యాచరణ కలిగి ఉంటారు. కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహ విశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఈ రోజు అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ అనేది కనిపిస్తూ ఉంటుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఈ రోజు సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. అన్ని రంగాల్లో మెరుగైన పనితీరు కనిపిస్తున్నది. జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపాటు అనేది నివారించాలి. అవగాహన చాలా అవసరమవుతుంది. ఈ రోజు మీ పదాలను ఎక్కువగా ఎవరితో పంచుకోవద్దు. మౌనంగా ఉంటేనే కొన్ని విషయాల్లో మీకు శుభకరం. తొందరపాటుతో మరి అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈ రోజు మీరు అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ప్రసంగంలో తీపి తేవలసిన అవసరం ఉన్నది. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. వ్యాపారంలో ఆర్థిక నష్టం లేకుండా ఉండటానికి మీరు మీ తెలివితేటలను ఉపయోగించడం జరుగుతుంది. పని ప్రాంతంలో ఉన్న చెడు పరిస్థితుల నుండి ఈ రోజు మీరు బయటకు రాగలుగుతారు. స్నేహితులు చాలా బాగా సహకారం అందజేస్తారు. ఈ రోజు మీరు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. కొంతమంది వ్యక్తులు ఈ రోజు మీకు ఉన్నతికి ఆటంకాలు కలిగించే ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు మాత్రం ఈ రోజు దైవబలం కారణంగా వాటిని తప్పించుకోగలుగుతారు. ఏ పని తలపెట్టినా అదృష్టం తోడుండి అన్ని పనులు సజావుగా అయ్యేలాగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయడంతో పాటు జీవితంలో ఎదురయ్యే అన్ని మార్పులను కూడా ఈ రోజు మీరు స్వీకరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు చాలా కాలంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. రుణ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆ కుటుంబము ఈ రోజు ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఈ రాశి వారికి అనుకోని మరి ఒక శుభవార్త అందుకునే అవకాశం కూడా కనిపిస్తున్నది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించబోతుంది. పనిచేసే చోట ప్రమోషన్, జీతం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం కూడా పెరుగుతాయి. దాంతోపాటు జీవితంలో మంచి మార్పులు కూడా పొందుతారు. వృత్తిపరంగా మంచి పురోగతి అనేది ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా ఒక వ్యవహారంలో డబ్బు అనేది చేతికి అందే అవకాశం ఉంది. చేపట్టిన పనుల ఆటంకాలు ఎదురైనా సరే అధిగమించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు ఈ రోజు. ఈ రోజు ఈ రాశివారి ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు ఈ రాశివారి మనోధైర్యాన్ని కోల్పోరాదు. మాట విలువను కాపాడుకోవాలి. ఈ రోజు అనవసరమైన విషయాలతోటి సమయం వృధా కాకుండా చూసుకోవాలి. చిత్తశుద్ధితో చేసే పనులైతే మంచి ఫలితాలను అయితే ఈ రోజు ఇస్తాయి. చంచల నిర్ణయాలు కాస్త ఇబ్బంది పెట్టే విధంగా అయితే మరి ఉంటాయి. ఓర్పుతో ముందుకు సాగాలి. మాట పట్టింపులకు పోకండి. మొహమాటం వల్ల లేనిపోని సమస్యలు ఉన్నాయి. ఎవరిని అతిగా నమ్మకండి. ఈ రోజు రాశివారు మాత్రము శివారాధన చేస్తే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. దాంతోపాటు మీకు ఈరోజు అదృష్టం వరిస్తుంది. బుద్ధిబలం అనేది పెరుగుతుంది. ఇక కుటుంబ వాతావరణం కూడా అనుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమయం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడం అనేది జరుగుతుంది. మరి ఆరోగ్యం కొరకు మీరు సమతుల ఆహారాన్ని స్వీకరించాలి. జంక్ ఫుడ్స్, బయట ఆహారం తీసుకోవడం అంటే ఈ రోజు మానాలి. లేకపోతే కడుపుకు సంబంధించిన సమస్యలు అనేవి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ప్రతిభకు తగిన ప్రశంసలు అందుకునే అవకాశం అయితే ఉన్నది. ఈ రోజు రాశారు తోటి వారి సలహాలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. సమయాన్ని సద్వినియోగం అయితే చేసుకోవాలి అని అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. వివాహం కాని వారికి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. మంచి కుటుంబం నుండి అయితే సంబంధాలు వచ్చే విధంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వాళ్ళు ఎవరైతే అనవసరమైనటువంటి మరి చర్చలలో ఉంటారో వారు మాత్రము వారికి ఉచితంగా సూచనలు, సలహాలు మాత్రం ఇవ్వకుండా ఉండాలి. మౌనంగా ఉంటేనే ఈ రోజు మరి అన్ని రకాలుగా మీకు శుభం కలుగుతుంది. లక్కీ సంఖ్య 42 మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. మరి ఈ రోజు దోష నివారణ కొరకు ఒక పసుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకోవాలి. ఆ వస్త్రంలో మరి ఒక నల్ల పసుపు కొమ్మును వేసుకోవాలి. మరియు గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకోవాలి. మరియు 5 నల్ల పసుపు ఒక నల్ల పసుపు కొమ్ము వేసుకున్న తర్వాత 5 గరడంపు కాయలు వేసుకొని ఆ తర్వాత మరి నల్ల బియ్యం కూడా వేసుకోవాలి. గుప్పెడు వేసుకున్న తర్వాత మూటగా కట్టేయాలి. ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి మూట ఇంటి గుమ్మం ముందు బయట సాయంత్రం పూట వేలాడదీయాలి. ఈ విధంగా దోష నివారణ చేసినట్లయితే మీకు అన్ని రకాల దోషాలు అనేవి తొలగించబడతాయి. నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది మీ ఇంటి నుండి. పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఇక మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సమస్యలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. ఇక ఈరోజు వివాహం కాని వారికి కూడా సంబంధాలు కుదురుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.